హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. యాసంగి సీజన్లో కూడా మనకైతే సరిగ్గా డబ్బులు అయితే రాలేదు. అలాగే వానాకాలం సీజన్లో కూడా మాకంటే మాకు డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం వైపు అయితే చూస్తున్న వారికైతే ఈ రోజు మనకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ఎవరికైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో వాటిపైన ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కాబట్టి ఆ లిస్ట్ ఏంటి, దాంతోపాటు ఏ నియోజకవర్గంలో ఎంతమంది రైతులు అయితే ఉన్నారో వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి సో గ్రౌండ్ లెవెల్ నుంచి మనకైతే పై లెవెల్ వరకు అయితే మొత్తంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా పథకం అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకైతే రైతు బంధు పేరిట మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారు. ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత 15,000 చెప్పి 12,000 ఇస్తున్న విషయం అందరికీ తెలిసింది కదా. ఆ 12,000లో వచ్చేసి దాదాపుగా కొంతమంది రైతులకైతే డబ్బులు రాలేదంటున్నారు. సో ఎవరికైతే రాలేదంటే 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో యాసంగి సీజన్ మాత్రం వీళ్ళకైతే డబ్బులు అయితే రాలేదండి. ఈ నెల ఆఖరి నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు మనకైతే ఆదివారం రోజున. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రేపు సోమవారం రోజున మన తెలంగాణలో డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి సో రేపటిన కొంతమందికి అయితే వస్తాయి. ఇంకా ఫైనల్ డేట్ వచ్చేసి మనకైతే ఈ నెల 28వ తారీఖు అయితే ఉంది కాబట్టి సో ఈ నెల 28వ తారీఖు కూడా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి, యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద. ఇంకో విషయం చెప్పాలంటే వానాకాలం సీజన్లో కూడా వచ్చేసి తక్కువ మంది రైతులకైతే డబ్బులు అయితే రాలేదే చెప్తున్నారు. సో వాళ్ళలో కూడా వచ్చేసి ఏ మాత్రం లిస్ట్ అయితే ఉంది, ఆ దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈ నెల ఆఖరిన అయితే వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం అయినా వచ్చేసి మేము ఆర్థికంగా సాయంగా ఉంటాం రైతులు కానీ గతంలో మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏ విధంగా అండగా అయితే ఉంటున్నారో మీకే తెలుస్తుంది కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే, ఓకేనా? So thank you for watching. జై హింద్.